ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మహబూబ్ నగర్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలో జర్నలిస్టుల సమక్షంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బండి విజయ్ కుమార్ జాతీయ జెండా ఎగురవేశారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల మిత్రులకు, శ్రేయోభిలాషులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఆయన తెలిపారు. స్వతంత్ర ఫలాలను ప్రతి పౌరునికి అందేలా ప్రభుత్వాలు చూడాలని, తద్వారా సమన్వయంతో దేశం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బండి విజయ్ కుమార్, టీడబ్ల్యూజేఎఫ్ జాతీయ కౌన్సిల్ సభ్యులు కొత్త ఉమామహేశ్వరరావు, జిల్లా నాయకులు కోడి సుకుమార్, సత్యప్రకాష్, జంగం sub Dilip Kumar, Venugopal, paper staff reporter Alimuddin, Mitra news channel వార్తా పవర్ తెలుగు దినపత్రిక editor and publisher and C E O M V Ramana తదితరులు పాల్గొన్నారు.